కాబట్టి. కాంగ్రెస్ హయాంలో అట్లాగా వీళ్ళ మీద రౌడీ షీట్లు బోల్డ్ అని ఓపెన్ చేశారు. రౌడీ షీట్ ఓపెన్ చేశాక రౌడీ షీటర్లకి నేను పదవులు ఇవ్వను, సీట్లు ఇవ్వను అని చెప్పేసి ఈయన తీసేసేవాడు. దాంతో ఇక పార్టీ తరపున ఎవడు పని చేయడానికి రోడ్డు మీదకి వస్తారు? చివరికి ధర్నా చేయడానికి ఎవడు వచ్చేవాడు కాదు. చివరికి ఒకనొక దశలో దాన్ని ఏమంటారు, వాళ్ళ పార్టీ ఆఫీసులో కూర్చుని అదే ధర్నా అని ప్రెస్ మీట్ పెట్టేటువంటి స్టేజ్ వచ్చింది. ఉట్టి ప్రెస్ కాన్ఫరెన్స్లకే పరిమితం అయ్యారు.
హుహు. హ్మ్.
ఈ ట్రిప్ అందుకని నే లోకేష్ ఏం చెప్పాడు, మీకు ఎన్ని కేసులు ఉంటే అంతగా నేను మీకు పదవులు ఇస్తానన్నాడు. అందుకని ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ధర్నాలు గొడవలు చేస్తున్నారు.
హ్మ్.
ఆ చేసినందువల్ల కేసు వస్తుంది.
హ్మ్.
నిజంగా ఏ కేసుల్ని వాస్తవంగా చెప్పాలంటే హత్యా ప్రయత్నం హత్య.
అవును.
అయితే ఇప్పుడు ప్ర అవి కూడా రొటీన్ అయిపోయినాయి.
హ్మ్.
ఎట్లాగా ఇప్పుడు మీ మీ ఏది మీ మీద కక్ష ఉందనుకోండి, ఇద్దరు పోట్లాడుకుంటుంటే చంపబోయాడని కంప్లైంట్ పెడతాడు.
హ్మ్.
మీరు గవర్నమెంట్ అధికారంలో ఉన్నారంటే కనుక మీ మీద కేసు తీసేస్తారు, పెట్టరు. అప్పుడు దొమ్మినో లేకపోతే కనుక ఘర్షణో టూ నైంటీ ఫోర్ కిందనో న్యూసెన్స్ కిందో పెడతారు, లేదా అసలు కేసే పెట్టరు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అదే మీరు కనుక అధికారంలో ఉన్నారనుకోండి, మీరు అధికారంలో లేరనుకోండి, మీ మీద ఆ కేసుని అట్లాగే తీసుకొచ్చి పెట్టేస్తారు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఏమని అటెంప్ట్ టు మర్డర్ అని పెడతారు.
హ్మ్.
ఒక ప్రభుత్వ కార్యాలయంలో ధర్నా చేయడానికి వెళ్తే ప్రభుత్వ ఆస్తులు విధ్వంసం కేసులు పెడతారు, ప్రభుత్వ అధికారి మీద హత్యా ప్రయత్నం కేసులు కూడా పెడుతున్నారు ప్రతిపక్షాల మీద.
హ్మ్. అవును. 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 హ్మ్.
అంటే వీటిట్లో ఏది నిజమైనటువంటి కేసు? చివరికి అసలు నిజమైన మర్డర్ కేసులు కూడా వీటిట్లో వెళ్ళిపోతున్నాయి.
హ్మ్.
అందువల్ల జనం కూడా వాళ్ళ మీద కేసులు అంటే ఆ ఉంటాయిలే, ఎవడి మీద లేవులే అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ స్టేజ్కి డెమోక్రసీ చచ్చిపోయింది. ఓ రకంగా ప్రజాస్వామ్య.